హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పంజాబీడ్రస్ ప్యాంట్ కుట్టుకోవడం, అది ఖర్చులు కనిపించకుండా పీస్ రాకుండా కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. బందెక్కిచ్చేది కూడా నీట్గా కుట్టుకోవడం, అంటే మొత్తం ఓపెన్ కాకుండా బయట పక్క వరకే ఓపెన్ ఉండి లోపల మామూలుగా కుట్టేసేలాగా కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. ఇలా బందుది, ఆ బందుకొచ్చే లైను, కింద కిస్తా కుట్లు, ఇవి కూడా ఓవర్లాక్తో పని లేకుండా లోడింగ్ చేసేసుకోవడం, అంటే మడిచి కుట్టేసుకోవడం పీస్ రాకుండా, అది ఎలాగో చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ ప్యాంట్ ఫస్ట్ నుంచి ఎలా కుట్టుకోవాలో మొత్తం స్టార్ట్ చేద్దామా. ముందుగానే మనం కొలతల ప్రకారం ఒక ప్యాంట్ కట్ చేసి పెట్టుకున్నాం. ఆ ప్యాంట్ని ఇప్పుడు కుట్టడం ఎలాగో మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇట్లా మనం ప్యాంట్ కట్ చేసుకున్న పార్ట్లు తీసుకుని కిస్తా రౌండ్, ఫస్ట్ కిస్తా రౌండ్ కట్ చేసి ఉంటుంది. ఆ రౌండ్ని మామూలుగా అయితే ఓవర్లాక్ మిషన్ నుండి మనం మడిచి కుట్టే పని లేదనుకుంటే ఇలా స్ట్రైట్ కుట్టేసుకోవచ్చు. కానీ ఇప్పుడు దీన్ని మడిచి కుట్టడం అన్నాను కదా, ఇప్పుడు చూడండి నేను ఎలా చూస్తానో అలా ఒక పాదం ఖర్చుకి, అంటే పావు ఇంచు కన్నా కొంచెం ఎక్కువ వచ్చేలాగా డబల్ మడిచి, ఇప్పుడు పార్ట్లు రెండు ఉన్నాయి కదా, ఆ రెండు పార్ట్లని మళ్ళీ మడిచి అలా పాదం కుట్టు వచ్చేలాగా ఇప్పుడు ఆ కిస్తా రౌండ్ ఎలా ఉందో అలా కుట్టేసుకోవాలి. ముందు ఒక కుట్టేసుకుని, ఎప్పుడైనా సరే కుట్టు స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఆపేటప్పుడు రఫ్ చేసుకోవాలి, అప్పుడే కుట్టు గట్టిగా ఉంటుంది. ఇలా కుట్టేసిన తర్వాత ఆ ఖర్చు ఇప్పుడు మనం లోపలికి మడిచాం కదా, ఆ మడిచిన పీసు బయటకు కనిపించకుండా దాన్ని మళ్ళీ మడిచి మళ్ళీ ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇలా రెండు కుట్లు వేసుకుంటే గట్టిగా ఉంటుంది, పీస్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, పైన ఇటు పక్కన కూడా ఒకేలా ఉన్నట్టుగా ఉంటుంది. లోపల పక్క రెండు కుట్లు వస్తాయి, బయట పక్క ఒక కుట్టు వస్తుంది. తర్వాత అదే రకంగా రెండో పక్క కూడా ఉంటుంది కదా, ఆ రెండో పక్కకి ఇస్తాను కూడా అలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకోవడం వల్ల పీస్ రాకుండా ఉంటుంది, ఓవర్లాక్తో పని ఉండదు, గట్టిగా కూడా ఉంటుంది. ఇలా నేను కుట్టే ప్యాంట్లు ఏమైనా సరే ఇలాగే కుట్టేస్తుంటాను. ఇలా రెండో పక్క కిస్తా కూడా కుట్టేసిన తర్వాత కింద బకరానికి మనం కాళ్ళకి బకరం కుట్టాలి. అది ఎలా కుట్టాలో ఇప్పుడు చూద్దాం. ఇలా రెండో అయిపోయిన తర్వాత ముందు బకరం కోసం అంటే రెడీమేడ్గా ఇప్పుడు రోల్స్ వస్తున్నాయి. ఆ రోల్ తీసుకుని అంటే అంగుళం వెడల్పు వస్తుంది, మన కాలుకి వచ్చేసి పదిహేను అంగుళాలు పడుతుంది. ఒక్కొక్క కాలుకి పదిహేను అంగుళాలు, అంటే రెండు కాళ్ళకి ముప్పై అంగుళాలు తీసుకోవాలి. ఇదివరకైతే బకరంలో కట్ చేసుకోవాలి, అవి మనం కట్ చేసినప్పుడు కరెక్ట్గా స్ట్రైట్గా రావు, కొంచెం వంకరలా వస్తుంటాయి. ఇప్పుడు ఇది రెడీమేడ్గా ఇలా వచ్చేస్తుంది. ఇది కరెక్ట్గా అంగుళ వెడల్పే ఉంటుంది, బాగుంటుంది. ఇలా వస్తుంది అన్నమాట రోలు. ఆ రోల్ తెచ్చుకుని మనం వేసుకోవచ్చు. ఒక రోల్ తెచ్చుకుంటే ఇంచుమించుగా ఒక పాతి ప్యాంట్ల దాకా రావచ్చు. తర్వాత ఇప్పుడు ప్యాంట్ కట్ చేసేటప్పుడు కింద ఒకవేళ క్లాత్ ఎక్కువ ఉంటే మడత కూడా మనం పెట్టేసుకుంటాం, ఈ బకరం మడిచి పెట్టడానికి కూడా పెట్టేసుకుంటాం. దీనికి ఏమైందంటే ప్యాంట్ క్లాత్ తక్కువ ఉంది, అందుకని ఎక్కువ రాలేదు. అందుకే కింద మడతకి మనం విడిగా ముక్క అతుక్కోవాలి. ఆ ముక్క అతుక్కోవడానికి కూడా డైరెక్ట్గా ముక్క మిగలలేదు, అందుకని ఇప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలు మిగిలినాయి కదా, ఈ ముక్కల్ని జాయింట్ చేసి దాని మీద ఇప్పుడు మనకు ఆ బకరం ఉంది కదా, ఆ బకరం జాయింట్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి కొన్ని ప్యాంట్లు సరిపోకుండా వస్తుంటాయి, అలా వచ్చినప్పుడు ఇలాంటి జాయింట్లు పడుతూ ఉంటాయి. అది కొంచెం క్లాత్ ఎక్కువ ఉండి సైజు చిన్నదైతే జాయింట్లు లేకుండా కుట్టుకోవచ్చు.
ఇలా లోపల కుట్టేసి మళ్ళీ పైన ఎడ్జ్ కుట్టు కూడా వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. అందుకని ఇట్లా డబుల్ కుట్లు వేస్తున్నాను నేను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీని మీద లోపల పక్కన ఈ బకరం పెట్టుకుని, అంటే ఈ బకరాన్ని గమ్ము ఉండడం అలాంటివి ఉండదు, ఐరన్ చేయడానికి కుదరదు, ఇలాగే కుట్టుకోవాలి, మడిచి కుట్టుకోవాలి. దీని మీద ఒక సైడ్ పాదం ఖర్చు పెట్టుకుని ఆ ప ఆ పాదం ఖర్చుని దీని మీదకి వచ్చేలాగా, అంటే బకరం ముక్క మీదకి వచ్చేలాగా మడిచి అలా కుట్టుకోవాలి. రెండో సైడ్ ఏమో బకరం ముక్క ఎంత ఉందో దాని మీద ఎడ్జ్ కుట్టు వేసేసుకుని ఆ ఎడ్జ్ కుట్టు దగ్గర నుంచి అవతల ఒక పాదం ఖర్చు ఉంచుకుని మిగతా మిగతాది కట్ చేసుకోవాలి. ఇలా రెండు పార్ట్లు తయారు చేసుకోవాలి. రెండు కాళ్ళకి వచ్చే బకరం ముక్కలను రెండింటిని తయారు చేసుకోవాలి. ఇవి రెండు తయారైపోయిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ప్యాంట్ తీసుకుని ప్యాంట్కి పైనుంచి ఈ ముక్కల్ని లోపలికి తిప్పాలి. ప్యాంట్ పైనుంచి అంటే ప్యాంట్ కాలు కిందన పై పక్క నుంచి లోపల పక్కకి తిప్పుకోవాలి. ఈ ప్యాంట్కి కింద కాలు లూజు మనం ముందే కట్ చేసుకున్నాం కదా, అంటే మొత్తం ఖర్చుల దగ్గర పదిహేను అంగుళాలు వస్తుంది. ఆ పదిహేను అంగుళాలు సరిపడా మనం బకరం పెట్టుకున్నాం. ఈ బకరాన్ని వేసేటప్పుడు కింద మనం పాదం ఖర్చు ఉంచాం కదా, ఆ పాదం ఖర్చు మీదే కుట్టుపడాలి, ఈ బకరం మీదకి ఎక్కకూడదు. సూది ఆ బకరం మీదకి ఎక్కకుండా దాని ఎడ్జిని పడాలి కుట్టు. ఇప్పుడు మనం లోపలికి మడిస్తే ఈజీగా మడవటానికి ఆ బకరం మీదకి ఎక్కితే మడవదనమాట, మడత రాదు. అది ప్లాస్టిక్ లాగా ఉంటుంది, వంగదనమాట కుట్టుపడితే దాని మీద. అందుకని దాని పక్కనే పడాలి. ఇలా రెండు కాళ్ళు కుట్టేసుకుని వీటిని ఇప్పుడు మళ్ళీ లోపలికి మడిచి ఫస్ట్ ఎడ్జ్ కుట్టు, తర్వాత ఇంకో పాదం కుట్టు, తర్వాత ఇంకో కుట్టు, అలా బకరం గట్టిగా ఉండడానికి అంగుళం ఉంది కదా ఇది, ఆ అంగుళం వెడల్పు మీద మొత్తం మూడు కుట్లు లేదా నాలుగు కుట్లైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా లోపలికి మడిచేసి అది ఇట్లా మడిచినప్పుడు బకరం మీద కుట్టు పడితే అది మడవడానికి రాదు. అందుకే బకరం కాకుండా బకరం పక్కనే కుట్టేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఎడ్జ్ కుట్టేసి రెండు కాళ్ళకి కూడా ఒకేలా అనమాట. ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ బకరాన్ని లోపలికి ఇలా మడిచి మళ్ళీ దీన్ని కూడా ఇలా ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇలా ఎడ్జ్ కుట్టేసిన తర్వాత మళ్ళీ మధ్యలో కుట్టు, చివర కుట్టు, మూడు కుట్లు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఇట్లా పంజాబీడ్రస్ ప్యాంట్ కుట్టడం ఈజీగానే ఉంటుంది, టాప్ కుట్టడం కొంచెం కష్టం. నెక్స్ట్ వీడియోలో నేను టాప్ కుట్టడం, కటింగ్ అవి కూడా పెడతాను. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ లాంగ్ ఫ్రాక్ కూడా అడిగారు, నెక్స్ట్ వీడియోలో లాంగ్ ఫ్రాక్ వీడియో కూడా చేస్తాను నేను. ఇలా బకర మీద మూడు కుట్లు వేసుకున్న తర్వాత కాళ్ళు చూసుకుని పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఈ ప్యాంట్కి వచ్చేసి కాళ్ళు ఆరు పెడతాం. ఆ ఆరు పెట్టుకుని ఎక్స్ట్రా వచ్చిన ఖర్చుని వదిలేసుకుంటూ వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఆ బకర మీద మనం కుట్లు వేసాం. కుట్లు వేసాక ఇలాగ ఉంటుంది. ఇప్పుడు కాల్ని రివర్స్లో మడుచుకోవాలి. అంటే లోపల పక్కనే మనం కుట్లేస్తాం, ఎక్కువ అన్నీ కూడా లోపల పక్కనే కుట్లేస్తాం. లోపల పక్కకి ఇలా మడతేసుకుని అంటే తిరగల్లో ఇప్పుడు కాళ్ళు లూజ్ కొలుసుకోవాలి. కాళ్ళు లూజ్ ఇది వచ్చేసి ఆరు అంగుళాలు. ఎక్కువ నైంటీ పర్సెంట్ ఆరే పెడతాం, కొంతమంది బాగా కొంచెం బొద్దుగా ఉన్నారనుకున్నప్పుడు ఆరున్నర పెడతాం. అలా కాళ్ళు చూసుకుని అక్కడ నుంచి స్టార్ట్ చేసి కిస్తా దగ్గరికి వెళ్ళాలి. ఇందాక మనం కిస్తా కలుపుకున్నాం కదా రెండు పార్ట్లు, ఆ కిస్తా దగ్గరికి క్రాస్కి వెళ్తాం. అంటే కింద కాళ్ళు ఆరే ఉంటుంది కానీ పైకి వెళ్ళేటప్పటికి ఇరవై నాలుగు దాకా ఉంటుంది. అటుపక్క ఖర్చు మనం ఎంత పెట్టినామంటే అంగుళన్నర పెడతాం, అంగుళం పెడతాం. ఇప్పుడు దీనికి అంగుళం పావు దాకా పెట్టాను. అదే రకంగా వెళ్ళిపోవాలి. అటుపక్క ఖర్చుని మనం చూసుకుంటూ కుట్టుకెళ్ళాలి. ఇటుపక్క లూజ్ కాదు కొలిసేది. ఇంకా కటింగ్ అయిపోయిన తర్వాత మనం కుట్టేటప్పుడు అటు పక్కన, ఇప్పుడు మనం కుట్టేటప్పుడు కుడి పక్కన ఎంత మిగులుతుంది ఖర్చు, స్టార్టింగ్లో ఎంత మిగిలిందో అదే రకంగా మిగిలేలాగా చూసుకోవాలి కిస్తా దాకా. అక్కడ ఒకసారి రఫ్ చేసుకుని మళ్ళీ అక్కడ నుంచి కిందకి, అంటే అక్కడ ఒక పైన ఒక కాలు అయిపోయింది, ఇప్పుడు రెండో కాలు కుడుతున్నాం. ఈ రెండో కాలు కూడా రెండు సమానంగా చూసుకుంటూ అటు పక్కన మిగిలే ఖర్చుని చూసుకుంటూ రావాలి. అప్పుడే ఈ రెండు సమానంగా వస్తాయి లూజు. మనం ఇటు పక్కన కొలుచుకుంటూ వెళ్ళాలంటే కుదరదు అనమాట, పైనుంచి కిందకి ఒకేలా ఉండదు కదా లూజు, అందుకని ఇలా కొలుచుకుంటూ వెళ్ళాలి. తర్వాత లాస్ట్కి వచ్చాక రెండు కాళ్ళు ఒకేలాగా ఉండేలాగా లూజ్ చూసుకోవాలి. టేప్తోనే కొలవచ్చు, కాకపోతే ఇదే కాలుతో కొలిస్తే రెండు ఒకేలాగా వస్తాయి అనమాట, ఒకే కొలతతో వస్తాయి, ఎక్కువ తక్కువ లేకుండా. అందుకని అదే కాలుతో అది ఎంత పెట్టామో ఇది కూడా అంతే ఉందా లేదని కొలుసుకుని అక్కడ కరెక్ట్గా కుట్టుకోవాలి. ఇలా కుట్టేసి ఒక కుట్టు, ఆ కుట్టు అయిపోయిన తర్వాత ఒకసారి కుట్లు ఏమైనా తెగుతాయో లాగి చూసుకోవాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంచెం లూజ్ కుట్టు వచ్చి అక్కడక్కడ మళ్ళీ కుట్లు లాగితే తెగుతాయి అనమాట. అలా తెగకుండా రెండో కుట్టు వేసేస్తే ఆ రెండో కుట్టు కూడా మళ్ళీ తెగిపోద్ది, ఆగదు. అందుకని ఇప్పుడు కుట్టేసాక ఒకసారి లాగి ఆ తర్వాత రెండో కుట్టేసుకోవాలి. ఇంకా కుట్టు మీద కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది అనమాట. ఇట్లా రెండు కుట్లు వేసిన తర్వాత ఇప్పుడు ప్యాంట్ ఇంకా కాళ్ళు కుట్టుకోవడం అయిపోయింది. ఇంకా తర్వాత దీనికి నడుముక్క యాడ్ చేసుకోవాలి. పైన ఒకసారి లాగి చూసుకోవాలి కుట్లు ఏమైనా తెగుతున్నాయేమో అని. ఇట్లా ఎదురు కూడా చేసి లాగుతూ ఉంటే ఏమన్నా ముడుతున్నా అది లాగేసి కరెక్ట్గా టైట్గా వచ్చి కుట్టు గట్టిగా ఉంటుంది. ఇలా రెండు కుట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు పైన దీనికి నడుముక్క యాడ్ చేసుకోవాలి. ఈ ఖర్చుకేమో పీస్ రాకుండా, అంటే దీన్ని లోడింగ్ చేయడానికి కుదరదు, సైడ్ ఉండే ఓవర్లాక్ చేసుకోవాలి. ఓవర్లాక్ కనుక లేదు అనుకుంటే ఈ దీని మొత్తానికి పీస్ రాకుండా ఇప్పుడు నేను కత్తెరతో డాట్స్ పెడుతున్నాను కదా, అలా పెట్టుకోవాలి. అలా వీ షేప్ వచ్చేలాగా అన్నీ కట్ చేసుకుంటే ఇంకా అది పీస్ రాకుండా ఉంటుంది. ఇంక ఇది అయిపోయిన వెంటనే ఇప్పుడు నడుముక్క ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీన్ని కూడా నడుముక్క కూడా ముందే మనం కటింగ్ చేసి పెట్టుకున్నాం. ఈసారి నెక్స్ట్ వీడియోలో మీకు ఈ కటింగ్ కూడా ఎలాగో నేను చెప్తాను. దీనికి ఇప్పుడు ఈ కాలు ఆ కాలు రెండింటికి మధ్యలో కిస్తా అనమాట సెంటర్ కరెక్ట్గా మనకి ఎదర వెనక మధ్యలో సెంటర్ ఉంటుంది. ఆ సెంటర్ నుంచి రెండు కాళ్ళని మడత పెట్టి మళ్ళీ కుడి పక్క ఎడం పక్క వచ్చేది ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాంటు కుడి పక్కది ఎడం పక్కది ఎటైనా పర్వాలేదు. ఇప్పుడు తర్వాత బొందు కుట్టిన తర్వాత మాత్రం కరెక్ట్గా బొందు ఓపెన్ ఉండేది కుడి పక్క ముందుకు వస్తుంది. అప్పుడు కుడి ఎడమ ఎటు ఉంటే ఇంకా అలాగే ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కలు కూడా నడుము ముక్కలు కూడా వేస్ట్ తక్కువ ఉండడం వల్ల ఇలా రెండు ముక్కలు వచ్చినాయి. ఆ రెండు ముక్కలు కూడా జాయింట్ వేయాల్సి వస్తుంది. అక్కడ కొంచెం తగ్గింది అనమాట, ఒక అంగుళం అంగుళం తగ్గింది. దానికి మిగిలిన ముక్కలను ఇలా జాయింట్ చేసుకుని, అంటే ఎప్పుడైనా మీరైనా ఏదైనా కట్ చేసేటప్పుడు తగ్గితే ఆ జాయింట్లు ఎలా వేసుకుంటారు అని తెలియడం కోసం ఈ జాయింట్లు కూడా చూపిస్తున్నాను. ఇలా క్రాస్లో వస్తుంది అనమాట తగ్గిన ముక్క. ఆ తగ్గిన దాన్ని అదే రకంగా క్రాస్లో ఉన్న ముక్కలు తీసుకుని అది జాయింట్ చేసుకుని, అంటే ఇది చిన్న ముక్కలో కొద్దిగా జాయింట్ కాబట్టి ఎలాగో ఇది ఖర్చులోకి వెళ్ళిపోతాయి, అందుకని వీటిని లోడింగ్ చేయట్లేదు. అదే పెద్ద జాయింట్ వస్తే ఒక్కొక్క ప్యాంట్ పెద్ద జాయింట్ కూడా వస్తుంది, అలాంటప్పుడు కూడా దీన్ని లోడింగ్ చేసేసుకోవచ్చు, లేదా ఓవర్లాక్ అయినా చేయాలి. ఇప్పుడు ఇది చిన్న జాయింటే కాబట్టి మనం అంతా కుట్టేటప్పటికి ఇది ఎలాగో తర్వాత మన ప్యాంట్ కతికే ఖర్చులోకి వెళ్ళిపోతాయి ఈ జాయింట్లు, అందుకని ఇటు ఇంకా ఓవర్లాక్ ఏం చేయకుండా పాదం కట్ చేసి మళ్ళీ ఎడ్జ్ కుట్టేసేస్తున్నాం. ఇట్లా జాయింట్లు వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి.
ఈ ఎక్స్ట్రా ఉన్నది ఇప్పుడు మనకి లైన్ ఎలా తెలుస్తుంది అంటే దీన్ని ఉన్న క్లాత్ని మళ్ళీ మడిచి ఇప్పుడు ఇలా మడిచాము, అలా మడిచి మళ్ళీ దాన్ని అవతల ఉన్న దాన్ని మడిచి ఇది ఎలా ఉందో దీని ప్రకారంగా అవతల ఉన్న ముక్కలు కట్ చేసుకుంటే లైన్ వచ్చేస్తుంది. అలా కాకుండా మనం లైన్ కట్ చేద్దాం చూస్తే కరెక్ట్గా రాదు, కొంచెం ఎక్కువ వెళ్ళిపోవచ్చు, ఒక్కోసారి తగ్గొచ్చు, అలా అవుతాయి. ఇలా మడతేసి కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు ఈ రెండు ముక్కలు జాయింట్ చేసుకోవాలి కదా, ఈ జాయింట్ని కూడా లోడింగ్ చేసుకోవడం ఎలాగో నేను చూస్తాను. ఇప్పుడు కింద ఉన్న ముక్కను మంచిగా పెట్టుకుని పై ముక్కను తిరగలు పెట్టుకుని ప్రతిదీ ఏదైనా మనం జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కింద మంచిగా పెట్టుకోవాలి, పైది తిరగల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకుని రెండింటిని మళ్ళీ మడవాలి, మడిచి పాదం కుట్టేసుకెళ్ళాలి. అంటే ఇందాక కిస్తా కుట్లు ఎలా కుట్టామో సేమ్ ఇది కూడా అంతే. ఇలా ఒకసారి వేసుకుని ఇందాక నేను ముందు చెప్పినట్టుగా ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు ఎండింగ్లో కూడా రఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక మనం మడిచింది ఆ పీసులు వచ్చే పక్క ఉంటుంది కదా, ఆ పక్కనే మళ్ళీ దాన్ని మడిచి ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు పీస్ రాకుండా గట్టిగా ఉంటుంది. ఆ తర్వాత ఇలా రెండు మళ్ళీ రివర్స్లో అంటే తిరగల్లోనే మడుచుకుని ఇటు పక్కన ఓపెన్ అంటే బొందు ఎక్కించుకోవడం కోసం ఓపెన్ కుట్టాలి. ఇది ఒక్కొక్కరు ఒక్కోలా కుడతారు. నేను కుట్టేది ఎలా ఉంటుందంటే బొందు వరకే ఓపెన్ ఉంటుంది. ఫస్ట్ స్టార్ట్ చేసి అంగుళం వరకు రఫ్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఒక అంగుళం గ్యాప్ వదిలేయాలి. ఆ తర్వాత మళ్ళీ రఫ్ చేసుకుని ఇలా కింద కుట్టుకెళ్ళాలి. బొందు ఎక్కడం వరకు ఒక అరంగుళం గ్యాప్ ఉంచుకుని మధ్యలో కుట్టు, మిగతా అంతా బారు కుట్టేసాం మనం. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది చూసారా హోలు, అలా వచ్చేలా కుట్టుకోవాలి. తర్వాత ఈ పీసులు ఉన్నాయి కదా, అటు ఇటు ఉన్న అంచులు పీసులు రాకుండా వాటిని గీరేసుకుని లోపలికి మడిచి, పీస్ రాకుండా అట్లా లోపలికి మడిచి ఇటు పక్కది ఇటు పక్కన కుట్టేసుకోవాలి, అటు పక్కది అటు పక్కన కుట్టేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా. ఇది సిల్క్ది కాబట్టి తొందరగా పీస్ వచ్చేస్తుంది, దీన్ని జాగ్రత్త కుట్టుకోవాలి. ఇంకా కాటన్ అయితే దీనికన్నా ఈజీ కుట్టుకోవచ్చు. పంజాబీడ్రస్ ప్యాంట్ కుట్టడం పెద్ద కష్టం ఏం కాదు, టాప్ కుట్టడమే కష్టం. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా ప్యాంట్ కుట్టడం ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఇట్లా రెండు అయిపోయిన తర్వాత ఇప్పుడు బొందు కుట్టడానికి ఇక్కడ హోల్ ఉంటుంది, అది చూస్తున్నారు కదా, అంత హోల్ ఉంటుంది. అలా కాకుండా పైనంతా ఓపెన్ చేసినా ఉంచొచ్చు, కానీ అలా కన్నా ఇది నీట్గా ఉంటుందని ఇలా చేస్తాం. ఇప్పుడు దీనిలో బొందుకి సేమ్ క్లాతే ఉంటే కుట్టేసుకోవచ్చు. దీనికి క్లాత్ లేదు కాబట్టి రెడీమేడ్గా మనకు దొరికే బొందు తీసుకుని ఆ బొందు ఎక్కిచ్చేసి కుట్టాలి. దీనికన్నా ముందు ఒకసారి పైన ఎలాగో అంచుంది, ఇంకా పీసులు ఏమి రాకుండా నీట్గానే ఉంటుంది. కింద పక్కన మనం జాయింట్లు చేసాం కదా, అవి ఏమైనా ఎక్కువ తక్కువలు ఉంటే కొంచెం అన్నింటి లైన్గా సమానం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు అది బొందుకు పెట్టింది ఎదర వస్తుంది, దానికి కరెక్ట్గా ఆపోజిట్లో, అంటే ఇప్పుడు ఇది డబల్ మడత మీద ఉంది కదా, దానికి ఆపోజిట్లో బ్యాక్ వస్తుంది. ఆ రెండింటిని సమానంగా మడత వేసినప్పుడు మళ్ళీ కుడి పక్క ఎడమ పక్కే వస్తాయి, అది డాట్ పెట్టుకోవాలి. సేమ్ ప్యాంట్ కూడా ఇలాగే పెట్టుకున్నాం ఇందాక. ఇట్లా రెడీమేడ్గా దొరికే బొందు తీసుకుని ఈ బొందు దీనికి వేసుకోవాలి. ఇప్పుడు పైన మనం బొందు ఎక్కించుకోవడానికి కుట్టేసి ఆ తర్వాత బొందు ఎక్కించుకోవచ్చు. దానికన్నా ఈజీ కావాలంటే ముందే బొందు పెట్టేసుకుని అప్పుడు కుట్టేసుకుంటే ఇక బొందు ఎక్కించుకునే పని ఉండదు.
ఇట్లా ఇప్పుడు నేను హోల్ పెట్టా కదా బొందుకి, ఆ హోల్లోంచి ఇట్లా ఈ బొందు ఎక్కించేసుకుని ఊడిపోకుండా ఒకసారి ముడేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. ఒకవేళ మనం కుట్టేటప్పుడు పొరపాటుగా జారిపోయి లోపలికి వెళ్తే మళ్ళీ తీయడానికి కష్టం, అందుకని అలా ముడేసుకుంటే ఉంటుంది. తర్వాత ఇటు అటు అలా పెట్టేసి ఆ బొందు మీద కుట్టు పడకుండా ఈ క్లాత్ మనం అంగుళం పావు మడుస్తాం, ఆ అంగుళం పావు చివర ఎడ్జ్ కుట్టు పడకుండా వేసుకుంటే వెళ్ళాలి చుట్టూ. అలా వేసినప్పుడు బొందు జరుగుతూ ఉంటుంది లోపల. అలా కాకుండా బొందు మీద ఎక్కడైనా కుట్టు పడితే మళ్ళీ బొందు జరగదు, అప్పుడు మళ్ళీ పీకాల్సి వస్తుంది. జాగ్రత్తగా చూసుకుంటూ ఇలా వేసుకుంటే మళ్ళీ పిన్నీస్ తీసుకుని బొందు ఎక్కించుకునే బాధ తప్పొద్దు అనమాట. ఇట్లా మొత్తం రౌండ్గా బొందు కుట్టేసుకోవాలి. ఇలా బొందు కుట్టేసి ఆ తర్వాత ఈ ముక్కని ఇప్పుడు ప్యాంట్కే మనం అతుక్కోవాలి. అది అతికేటప్పుడు ప్యాంటు లూజు, ఈ నడుము లూజు అంటే పైన అతికే ముక్క లూజు ఒకేలాగా ఉండదు. ఈ నడుముక్క లూజు తక్కువ ఉంటుంది, ప్యాంట్ లూజు కొంచెం ఎక్కువ ఉంటుంది. ఆ ఎక్కువ ఉన్న దాన్ని మనం కుచ్చి పెట్టుకోవాలి. అది ఎలా పెట్టాలంటే ఎదర వెనక పెట్టుకోవాలి. అదే పటియాలా ప్యాంట్ అంటారు కదా, పటియాలా ప్యాంట్కి అయితే కుడి పక్కన ఎడం పక్కన పెడతాం, మధ్యలో పెట్టాం, ఎదర వెనక కుచ్చి పెట్టాం, కుడి పక్కన ఎడం పక్కన వరకు కుచ్చి పెడతాం. ఇప్పుడు ఇది నార్మల్ ప్యాంటే, మామూలుగా వాడే ప్యాంటే. దీనికి ఏంటంటే ఎదర వెనక వరకు కుచ్చి పెడతాం, కుడి పక్కన ఎడం పక్క పెట్టాం. ఇప్పుడు ఈ ప్యాంట్ తీసుకుని ఇలా బొందు ఓపెన్ పెట్టింది ఎదరని చెప్పాను కదా, దీనికి ఆపోజిట్ అటుపక్క చివర వెనక. ఇప్పుడు అలా కాకుండా మనం మధ్యలోంచి మొదలు పెట్టుకోవాలి కుట్టడం, ఎందుకంటే ఎదర వెనక కుచ్చి పెట్టాలి కాబట్టి ఈ మధ్యలోనే ఇక్కడ డాట్ పెట్టాను కదా, కుడి పక్క అయినా ఎడం పక్క అయినా అక్కడ నుంచి ఇలా పెట్టుకుని అలా ఓపెన్గా అంటే మంచి పక్కనే తీసి పెట్టుకుని దీని మీద ఇప్పుడు ప్యాంట్ తీసుకోవాలి. ప్యాంట్ తీసుకుని అది కూడా ఎదర వెనక కిస్తా ఉంటుంది, వాటికి ఆపోజిట్లో కుడి పక్క ఎడం పక్క ఉంటాయి కదా డాట్స్. ఇప్పుడు ఇది కిస్తా అనమాట, దానికి ఆపోజిట్లో ఇలా డాట్ పెట్టి ఉంటాయి. ఆ డాట్ పెట్టింది ఇదేనింతే, ఎటు పక్కదైనా సరే ఒక పక్కది ఇలా స్టార్ట్ చేసి దాని మీద రివర్స్లో పెట్టుకోవాలి. కింద మనం పెట్టిన ముక్క మీద రివర్స్లో పెట్టుకోవాలి. అక్కడి నుంచి పాదం కుట్టేసుకుంటూ ఇప్పుడు ఇది మనం దీనికి కింద ముక్కకి వెనక కరెక్ట్గా ఎక్కడ వస్తే అక్కడ డాట్ పెట్టుకుని ఉంచాం కదా ముందే, దీన్ని కూడా అలాగే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఎక్కువ వస్తుందని చెప్పా కదా, ఆ ఎంత వస్తుందో ఒక రెండు అంగుళాలు మూడు అంగుళాలు ఎక్కువ రావచ్చు. ఆ వచ్చింది వరకు కిస్తా దగ్గర కుచ్చు పెట్టుకోవాలి. అంటే దీని జాయింట్ దాని జాయింట్ కరెక్ట్గా కలవాలి. కింద ఉన్న ముక్కది ఈ పైన వచ్చిన దాని జాయింట్ కరెక్ట్గా అంటే కిస్తాకు వచ్చిన జాయింట్ కింద నడుంకి వెనక కరెక్ట్గా ఎక్కడ వస్తుందో అక్కడ జాయింట్ కరెక్ట్గా కలిసేలాగా ఎక్కువ వచ్చిన వరకు ఒక మూడైనా నాలుగైనా కుచ్చులు పెట్టేసుకోవాలి. ఒక పార్ట్కి అయిపోయింది. తర్వాత మళ్ళీ అటు పక్కన ఎలా వచ్చినాయో ఇటు పక్కన కూడా అలాగే ఒక మూడు పెట్టుకుని ఈ చివర మళ్ళీ ఇటు పక్కన నడుం డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గరికి సరిపోయిందా లేదా చూసుకోవాలి. అంటే ఎడం పక్క లేదా కుడి పక్కది వస్తుంది డాట్, ఆ డాట్ దగ్గర సరిపోయిందా లేదా చూసుకోవాలి. అలా సరిపోయాక ఇంకా కుచ్చులు ఆపేసుకుని మళ్ళీ కుట్టుకోవాలి. ఒకవేళ ఎంత తేడా వస్తే మళ్ళీ పీకి ఆ కుచ్చులు పెట్టుకోవాలి. ఇప్పుడు కుచ్చులు ఎక్కువ పెట్టేటప్పటికి తగ్గింది, అందుకని ఇప్పుడు మళ్ళీ నేను ఒక కుచ్చు పీకేసాను. అలా పీకేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలసి చూసుకోవాలి. ఇప్పుడు సరిపోయింది కదా, ఇంకా కుట్టేసుకోవచ్చు. అలా చూసుకుని వేసుకోవాలి. ఒకవేళ ఈ డాట్ ఇంకా దాటి వెళ్ళిపోతే ఇంకో కుచ్చు ఎక్కువ పెట్టుకోవాలి.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇటు పక్క వచ్చాక ఇప్పుడు అది సైడ్ డాట్ దగ్గరికి వచ్చింది కదా, అక్కడ నుంచి మళ్ళీ వెనకది కిస్తా కలిసేది. ఇందాక వెనకది కుట్టేసాం, ఇప్పుడు ఎదరది వస్తుంది కిస్తా. ఆ ఎదరది వచ్చేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. ఆ సెంటర్ డాట్కి ఈ బందులో అటు పెట్టేసుకుని ఈ కిందది కిస్తా వస్తుందా లేదా చూసుకుని మళ్ళీ ఇందాకలాగానే మూడు ఫీల్డ్లో లేకపోతే నాలుగు కానీ వస్తాయని చూసుకుని కరెక్ట్గా సెంటర్ది దీనిది దాన్ని కుట్టు కలిసేలా చూసుకోవాలి. ఆ తర్వాత ఇటుపక్క కూడా ఇందాక సేమ్ పెట్టినట్టే పెట్టేసుకోవాలి. ఇట్లా మొత్తం కుట్టేసేసుకుని ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవాలి. ఓవర్లాక్ లేకపోతే లోపల వరకు డబుల్ కుట్టేసి మళ్ళీ చివర కుట్టేసుకుంటే ఊడిపోకుండా పీస్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర ఓవర్లాక్ ఉంది, నేను ఈ కుట్టేసిన తర్వాత ఓవర్లాక్ చేస్తాను. ఓవర్లాక్ చేసి ఆ తర్వాత మళ్ళీ పైన కుట్టేస్తాను. ఇలా వస్తుంది ప్యాంట్. ఇప్పుడు దీనికి ఓవర్లాక్ చేసాను. ఓవర్లాక్ చేసాక మళ్ళీ పైకి ఆ ఖర్చుని పైకి తిప్పుకొని పైన పాదం కుట్టేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైనా సరే రఫ్ చేయటం మర్చిపోకూడదు, ఫస్ట్ లాస్ట్. ఇలా ఈ ఖర్చు మొత్తాన్ని పైకి తిప్పుకోవాలి, కిందకి పెట్టకుండా మనం ఓవర్లాక్ చేసిన దాన్ని పైకి, ఇప్పుడు మనం పైన అతికిన ముక్క ఉంది కదా, ఆ ముక్క పైకి తిప్పుకొని దాని మీద పాదం కుట్టేసుకోవాలి. అప్పుడు ప్యాంట్ త్వరగా చిరిగిపోకుండా గట్టిగా ఉంటుంది. కిందకి తిప్పేయాలంటే కింద కుచ్చుళ్ళు ఉంటాయి కదా, ఆ కుచ్చు మనం పెట్టిన కుచ్చు మీద వేయాలంటే కుట్టు కుదరదు, అందుకనే పైకి తిప్పేస్తాం. నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పటియాల ప్యాంట్ కుట్టడం, ఇప్పుడు సిగరెట్ ప్యాంట్ అని కుడుతున్నారు కదా, అది పెన్సిల్ కట్ ఇలాంటివి కూడా చూపిస్తాను.